మన అందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ తుమ్మలగుంట గ్రామము, తిరుపతి రూరల్ నుంచి సంజీవిని ధ్యానం పిరమిడ్ తరపున నుంచి ఆహ్వానించడానికి మనం జేతవనం ప్రభాకర్ సార్ వాళ్ళు వచ్చున్నారు pmc తరపున. సో ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. ప్రతి సంవత్సరము సంక్రాంతి సంబరాలు మనము చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం మనం అందరూ కలిసికట్టుగా వెళ్ళి చక్కగా అక్కడ జరిగే కార్యక్రమాలు కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, చాలా అద్భుతంగా మనము అక్కడే మూడు రోజులు ఉండి ప్రతి సంవత్సరం ఏ రకంగా జరుపుకుంటున్నామో ఈసారి కూడా మనం అందరూ కూడా కలిసి ముందుగానే వెళ్ళి మనం అన్ని ప్రోగ్రామ్స్లో కూడా పార్టిసిపేట్ చేసి చక్కగా ఆ ఆత్మజ్ఞానాన్ని అలాగే ధ్యాన సాధన బాగా చేసుకోవాలని ఆహ్వానిస్తాం, మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. నేను వెళ్తున్నాను, మీరు కూడా రండి. దీంట్లో ఒక ప్రత్యేకత ఏమంటే ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా అక్కడ చాలా బాగా డిజైన్ చేస్తున్నారు. మన అక్కడ ఉండడానికి వసతి కావచ్చు, అన్నదానం కావచ్చు, చాలా అద్భుతంగా చాలా రుచికరమైనటువంటి అన్నప్రసాదాలు బాగా జరుగుతూ ఉన్నాయి. సో మేము ప్రతిసారి వెళ్ళి అక్కడ చక్కగా ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకునే వాళ్ళము. మీరు కూడా ఎవరైతే ఇంకా కొత్త వాళ్ళు, చూడని వాళ్ళు, ఆల్రెడీ చూసిన వాళ్ళు అందరూ కూడా అక్కడికి వచ్చి పాల్గొని ఆ ఆత్మజ్ఞానాన్ని మనస్ఫూర్తిగా పొందాలని కోరుకుంటున్నాము. అలాగే సుధాకర్ సార్ది అక్కడ సమాధి కూడా బాగా చక్కగా ఏర్పాటయింది. లాస్ట్ ఇయర్ నుంచే బాగా డెవలప్ చేస్తున్నారు. ఈసారి ప్రత్యేకంగా ఇంకా కొంచెం బాగా మనం అక్కడ కూర్చొని ధ్యానం చేసుకోవడానికి కానీ అన్ని వసతులు కూడా మనకు అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో తప్పకుండా అందరూ మనము ఆర్థికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, మన వంతు మన సహాయము ఆ సేవా కార్యక్రమంలో పాల్గొవాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను మాస్టర్స్. Thank you. చలో జేతవనం, నేను వెళ్తున్నాను, మీరందరూ కూడా రండి. జై హో పత్రిజీ. చలో ధ్యాన సంక్రాంతి సంబరాలకి ఇదే ఆహ్వానం.